చనుబాలు తాగితేనే బ్రతుకు తీపి తెలిసింది, ఆరు రుచులు తగలగానే అమ్మే చేదవుతుంది.
రాళ్ళు గుద్దారు కూడా
చనుబాలు తాగితేనే బ్రతుకు తీపి తెలిసింది, ఆరు రుచులు తగలగానే అమ్మే చేదవుతుంది. రొమ్మేగా రొమ్మేగా అందిల్చెను జీవితాన్ని నోటికి, అమ్మేగా తన నెత్తురు నింపెను నీ ఒంటికి. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడు? రొమ్మేగా అందిల్చెను జీవితాన్ని నోటికి, అమ్మేగా తన నెత్తురు నింపెను నీ ఒంటికి. ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మ అనురాగంలా తీయని రాగం.
నా నాకు మూడు సెంట్లు తోట రాసిచ్చిండు. తోట రాసిస్తే నాలుగేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు అయింది. చిన్న కొడుకును మా కోళ్ళ పోయి మా కొడుకు చెబితేనేలే పడగొట్టి వచ్చినారు గుంజల బాతుకో నుంచి. ఇప్పుడు ఇప్పుడేం చేస్తున్నాడు, అది దొంగతనంగా నా ఎరుక లేకుండా రాపించుకొని రిజిస్టర్ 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 చేపించుకొని పెద్ద కొడుకు పేరు మీద, తను పెద్ద కొడుకు పేరు మీద ఉంది.
గతంలో రిజిస్టర్ రిజిస్టర్ చేయించుకున్నాడు.
మరి నాకు అన్నం ఎట్టా
అసలు పాలిపు రాగమ్మ కాడి నుంచి అతనికి ఎట్టొచ్చింది. ఇదిగో
నుంచి బయటకు నేర్చిరి రెండో పాళ్ళు బయటకు నెట్టా. బయటకు నెడితే నేను నిలబడి ఉంటే ఈడొచ్చి చేసుకొని వచ్చిండు, ఆడు ఉందురా అని. ఏం చేయాలయ్యా దొంగతనంగా ఎట్టెక్కించుకోను?
డబ్బు డబ్బు లంచం లంచం
దొంగతనం అంటే ఎంఆర్ఓని కలిసారా మీరు పోయి?
లంచం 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 పెట్టి ఎక్కువ చేయండి, ఎక్కువ చేస్తే
కలిసాం, అర్జీ ఇచ్చాం. ఇదిగో దానికి సంబంధించిన కూడా ఉంది.
గుదిలో పోయి ఇచ్చి వచ్చామయ్యా.
గతంలో ఇగో రాళ్ళు.
లంచాలు కదా.
రిజిస్టర్ చేసుకున్నాడు ఆడ కొడుక్కి. మరి నాకు నన్ను చూసేదేవుడు నాకు దిక్కే ఉంది. ముగ్గురు కొడుకులు ఉండి కూడా మరి లాస్ట్ వాడు పెట్టాలంటే ఏడ తెచ్చి పెడతాడు? మీరేమో శుద్ధంగా పొలం అంతా తీసుకుంటే ఇప్పుడు నన్ను దాకేది ఎవరు?
నా పేరు పాలపు శ్రీనివాసరావు, మాది రావెలవారిపాలెం. మేము రాగమ్మ వెంకటేశ్వరులకు ముగ్గురు కుమారులు, నేను మూడో వాడిని. మాకు పంచుకునేటప్పుడు ఆయనంతా మా నాన్న చచ్చిపోయినాకనే అంతా తారుమారు చేసేసాడు. అయినా మేము దాని గురించి బాధపడలేదు. గ్వాలియర్లో ఉండి ఆయన నేను కమాండింగ్గా ఉంటా ఉన్నాం. ఆయన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గ్వాలియర్ పోయాడు. లక్ష్మీ నరసయ్య ఆయన పేరు, ఈయన రమణయ్య. ఈయనకి మాకు ఎలాంటి సంబంధం లేదు. మేము భాగాలు తీసుకోగా ఆమెకి నలభై మూడు సెంట్లు కేటాయించాము. ఆ నలభై మూడు సెంట్లు గతంలో నేను డబ్బులు ఇచ్చినాను అది ఇది అని చెప్పి ఒకసారి ఫినిషింగ్ గుద్దిచ్చాడు. అది పిఎస్లో మనం రిపోర్ట్ ఇచ్చున్నాము. పి సుబ్బారావు గారు ఆయన ఇప్పుడు సిఐ ఉన్నాడు, మార్కాపురంలో చేస్తున్నారు. పైపెచ్చు ఇదే పరిస్థితి. ఇంక దాని గురించి నేను మెలకొని ఉన్నా. దానికి ఎందుకున్నానంటే ఆమెది నేను చేపించుకొని చేతకాకనో లేకపోతే కాదు, రేపు పొద్దున మా భార్య దాక్కపోతే నీ బోటోళ్ళు అంటారని, ఏమయ్యా నువ్వు చాకల నీ పిల్లల చేత ముద్ద పెట్టిలో నువ్వు ముందు ఎందుకు రాపించుకున్నావు అంటారని నేను ఆమె పేరు మీదనే ఉంచాను. ఈ రకంగా వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో వాళ్ళ ఆయన ఎట్టెక్కించుకున్నాడు దొంగది, ఈమె అగ్రిమెంట్ వాళ్ళు రాపిచ్చి పీకే రిజిస్ట్రేషన్ చేపించుకొని వాళ్ళ కొడుకు చేశాడు. అంతకు తప్పితే ఇంకేం లేదు. దాంట్లో ఎనభై ఆరు సెంట్లు నూట పద్దెనిమిది టూ సి త్రీ ఎనభై ఆరు సెంట్లలో నలభై మూడు సెంట్లు మా బాబాయిది, నలభై మూడు సెంట్లు ఈమె కింద ఉంది. ఆల్రెడీ ఈమె దానికి ల్యాండ్లో మేమేమున్నాం ఆల్రెడీ. ఈరోజు కూడా మీరు ఎంక్వైరీలు కూడా అదే తేలింది. నలభై మూడు సెంట్లు ఒక తల్లికి జరిగిద్దే సంవత్సరానికి ఎంత ఖర్చు అయింది? దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించుకో ఎస్సీలు అవన్నీ కూడా అవన్నీ వాళ్ళ కాడ కరెక్ట్గా ఉన్నాయి. మనం ఒక గౌరవమైన కుటుంబంలో పుట్టి అట్టటి పనులు ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఎందుకంటే చాలక ఉన్నది చాలక జనాన్ని.